రిజిస్ట్రేషన్ ఆఫీస్కి సుమ, సుమ వాళ్ళ అత్తగారు అంటే చరణ్ వాళ్ళ బామ్మ, చంటి, అక్షిత, శాన్వి వస్తారనమాట రిజిస్ట్రేషన్ ఆఫీస్కి. ఇక ఎప్పుడెప్పుడు చరణ్ వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఈ లోపల సుమలత వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తుందనమాట కార్లో. ఆవిడ స్థలమే సుమ తీసుకోబోతుందనమాట. అయితే ఆవిడ వస్తుందనమాట రిజిస్ట్రేషన్ ఆఫీస్కి. సుమ వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుంది, చరణ్ ఇంకా రాలేదేంటండి అని చెప్పి అనగానే, వస్తాడండి కాసేపట్లో, బయటికి వెళ్ళాడు, మా కాలేజ్లో ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయింది, చూడ్డానికి వెళ్ళాడు, వచ్చేస్తాడు కాసేపట్లో అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది. ఇక శాన్వి ఏమో ఫోన్ చేస్తూ ఉంటుంది చరణ్కి. చరణ్ ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఆవిడ పాపం పొద్దుననగా వస్తుంది. అయితే ఏంటండి ఇంకా చరణ్ రాలేదు, అసలు మీకు రిజిస్ట్రేషన్ చేసుకునే ఉద్దేశం ఉందా లేదా సుమ అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుమ వాళ్ళ ఫ్రెండ్. వచ్చేస్తాడు వచ్చేస్తాడని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు వాళ్ళ ఫ్రెండ్, అసలు మీకు రిజిస్ట్రేషన్ చేసే ఉద్దేశం లేనట్టుంది, అసలు ఇంత ఇదిగా వెయిట్ చేయిస్తారా ఎవరైనా, మీతో కలిసి బిజినెస్ చేద్దామని ఏంటిది ఇంత ఇదిగా వెయిటింగ్, మీరు కాకుండా ఇంకొకరు ఉంటే మీ ప్లేస్లో అప్పుడు చెప్పేదాన్ని అని చెప్పి సుమ వాళ్ళ ఫ్రెండ్ చెప్తూ ఉంటే ఇక అప్పుడు అక్షిత పక్కకు వస్తుందన్నమాట శాన్విని తీసుకొని. ఏంటి ఏంటి అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటే, అక్కడ ఆ ఆంటీ ఎలా మాట్లాడుతున్నారో చూసావు కదా, రిజిస్ట్రేషన్ ఇప్పుడు టైంకి చరణ్ రాకపోతే వెళ్ళిపోతాను, బిజినెస్ మీతో వద్దు అన్నట్టుగా అంటున్నారు కదా, అంత దాకా ఎందుకు, ఆ ల్యాండ్ ఏదో నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి ఆంటీకి చెప్పు, ఏముంది అక్కడ కట్టే కాలేజ్ నేను హ్యాండ్ ఓవర్ చేసుకొని నేను దాన్ని రన్ చేస్తాను, అప్పుడప్పుడు కావాలంటే బావగారు నాకు సపోర్ట్గా ఉంటారు, ఏమంటావు శాన్వి అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట అక్షిత. ఐడియా బాగానే ఉంది అని చెప్పి ఇక శాన్వి అక్షిత మళ్ళీ ఇటు సుమలత వాళ్ళ దగ్గరికి వస్తారు. నేను వెళ్ళిపోతానని చెప్పి ఇక్కడ సుమ వాళ్ళ ఫ్రెండ్ చెప్తూ ఉంటే అప్పుడు అక్షిత, అయ్యో ఏం అవసరం లేదండి రిజిస్ట్రేషన్ జరుగుతుంది అని చెప్పి అనగానే, ఎలా ఇంకా చరణ్ రాలేదు కదా అని చెప్పి అనగానే అప్పుడు ఇక శాన్వి అంటుంది, ఏముంది ఆ రిజిస్ట్రేషన్ చేద్దాం అనుకున్న మా తమ్ముడి పేరు మీద ఇదిగో అక్షిత పేరు మీద చేయండి అనగానే అక్షిత పేరు మీద అని చెప్పి సుమలత షాక్ అవుతుంది. ఇక అక్కడున్న చంటి నీ పేరు మీద ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక్కడ బామ్మ కూడా దీని పేరు మీద ఎందుకు అని చెప్పి అంటూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఇక పూర్తిగా వినండి, ఏముంది అక్షిత కూడా చదువుకుంది, తెలియగలదే, తను రన్ చేస్తుంది ఆ ఇన్స్టిట్యూట్, ఏముంది అప్పుడప్పుడు చరణ్ కూడా సపోర్ట్ చేస్తాడు, ఏముంది మమ్మీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ వద్దనుకోవడం ఎందుకు, చరణ్ రావట్లేదు కదా టైం అయిపోతుంది అని చెప్పి శాన్వి అంటూ ఉంటే అలా అంటారా అని చెప్పి సుమలత ఆలోచిస్తూ ఉంటుంది ఓకే చెప్పడానికి. ఇకప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ, ఏ సుమ ఏంటి పిచ్చి ఆలోచన, వాళ్ళు ఏదో అంటుంటే నీ బుర్ర ఏమైంది, ఇవాళ కాకపోతే నెల తర్వాత అయినా వారం తర్వాత అయినా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అంత కంగారుగా ఇవాళ చేసుకోవాల్సిన అవసరం లేదు, అసలు ఈ అక్షిత ఇల్లు మెయింటైన్ చేయడమే రాదు, ఇల్లు చక్కగా దిద్దడమే రాదు, ఇలాంటి దానికి కాలేజ్ ఇస్తావా అవసరమా అని చెప్పి అంటూ ఉంటే, అవును కదా నేను అత్తయ్య గారి మాటే వింటాను, ఇప్పుడు రిజిస్ట్రేషన్ అవసరం లేదు అని చెప్తూ ఉంటుంది అక్షిత. ఇప్పుడైతే వద్దమ్మా అని చెప్పి సుమలత చెప్పడంతోనే ఇక అక్షిత మొహం మాడిపోతుంది. ఇక ఫ్రెండ్ ఏమో, ఏ సుమ అసలు నువ్వు ఫ్రెండ్ కాబట్టి సరిపోయింది, ఇంకొకరైతే చెప్పేదాన్ని, ఇప్పుడు దాకా ఉంచి రిజిస్ట్రేషన్ లేదు అది ఇది అంటావా, ఛ.
అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. ఇక తర్వాత వీళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇక అందరూ ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. చరణ్ ఇంతసేపు అయింది, ఫోన్ ఏమో రింగ్ అవ్వట్లేదు, ఏంటి మమ్మీ ఇది, ఇదిగో అసలు అంతా ఇంత టెన్షన్, రిజిస్ట్రేషన్ అవ్వలేదు, చంటి చరణ్ ఇంటికి రాలేదు ఏంటి అని చెప్పి శాన్వి సుమలత టెన్షన్ పడుతూ ఉంటే ఇక అక్షిత కావాలని చెప్పి ఇట్లా చెప్తూ ఉంటుంది, కావాలని ఇంకా ఎక్కించి అసలు ఇదంతా పల్లవి వల్లే, బావగానే తీసుకెళ్ళింది, రిజిస్ట్రేషన్ అవ్వనీయకుండా చేసింది, అంతా పల్లవి వల్లే అని చెప్పి అనగానే శాన్వి రాని ఆ పల్లవిని చెప్తాను, ఇంట్లో అస్సలు ఉండనివ్వను, గెంటేస్తాను అని చెప్పి అనగానే అప్పటికి చరణ్ వాళ్ళ బామ్మ ఏంటి ఎందుకు అందరూ పల్లవి మీద పడుతున్నారు, అసలు తనేం చేసిందని, కాలేజ్ అమ్మాయికి బాగాలేదని చెప్పి పల్లవి వెళ్తుంటే మన చరణే కదా వెళ్ళాడు, తనేం లాక్కొని వెళ్ళలేదు కదా, అక్కడ ఏం సిచ్యువేషన్ అయిందో ఏంటో తెలియకుండా ఎందుకు పల్లవిని అంటున్నారు అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. అప్పటిక పక్కనే ఉన్న అక్షిత మనసులో అనుకుంటుంది, ఏదైతేనే బావగాని రానికుండా లాక్ చేశాను, అయినా వాళ్ళని కిడ్నాప్ చేశానని చెప్పి నా మనుషులు ఒక మాట చెప్తే బాగుండేది, ఇంకా సాటిస్ఫై అయ్యేదాన్ని, సర్లే ఎలాగైతేనే కిడ్నాప్ అయ్యారు కానీ రిజిస్ట్రేషన్ ఆగిపోయింది, అయిపోయింది కూడా, ఇంతసేపు అయినా రౌడీలు ఎందుకు వదిలిపెట్టలేదు, అదే ఏం అర్థం కావట్లేదు అని చెప్పి అక్షిత అనుకుంటుంది మనసులో. మరోపక్క చరణ్ వాళ్ళ బామ్మ నిద్రపోతూ ఉంటే ఇక ఆవిడకి కాలు వస్తుందన్నమాట, చరణ్కి పాము కాటేసినట్టు. ఇక లేచి ఏంటి చరణ్కి పాము కాటేసినట్టు ఇలా కాలు వచ్చింది ఏంటి అని చెప్పి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మళ్ళీ వెయిట్ చేస్తూ ఉంటుంది చరణ్ వాళ్ళ కోసం. మరోపక్క చరణ్కి నిజంగానే పాము కాటేస్తుంది. అయితే ఇక జంగల్లో నైట్ అంతా అలా పడుకుని ఉంటాడు. కాలుకేమో పసరమందు అదేదో వేస్తుందన్నమాట పల్లవి, కాలుకి కట్టు కట్టేస్తుంది. ఇంకా అప్పుడే మెల్లగా ఇక చరణ్కి మెలకు వస్తూ ఉంటుంది. పల్లవి పల్లవి అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటే పల్లవి అక్కడ కనిపించదు. పల్లవి ఏమో ఈ ఫారెస్ట్లో నుంచి బయటకు ఎలా వెళ్ళాలి అని చెప్పి దారి వెతుకుతూ ఉంటుంది. అక్కడ ఒక ఇద్దరు కనిపిస్తారనమాట. దారి ఎటు అనగానే మీరు దాదాపు మెయిన్ రోడ్ దాకా వచ్చేసారమ్మా, కొంచెం ఇటు వెళ్తే ఇదే మెయిన్ రోడ్డు అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఇక మళ్ళీ చరణ్ దగ్గరికి వచ్చేస్తుంది పల్లవి. ఎక్కడికి వెళ్ళావు చరణ్, ఎక్కడికి వెళ్ళావు పల్లవి అని చరణ్ అడుగుతూ ఉంటే, ఏం లేదు మనం బయటికి వెళ్ళడానికి దారి కనుక్కున్నాను, వెళ్దాము, ఇప్పుడు నీకు ఎలా ఉంది పర్వాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి. రాత్ర ఆ జంగల్ వాళ్ళ దగ్గర నుంచి మనం అడవి మనుషుల నుంచి తప్పించుకున్నాము అని చెప్పి సంతోషించేలోపై పాము కాటేసింది నన్ను, కానీ కొంచెం మత్తుగా ఉంది నాకు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఏముంది ఇంటికి వెళ్ళిపోదాము, నేను కార్ డ్రైవ్ చేసి తీసుకెళ్తాను అని చెప్పి పల్లవి ఇక భుజం మీద చేసుకొని చరణ్ని ఇక కార్ స్టార్ట్ చేసుకొని ఇంటికి తీసుకొస్తుంది. మరోపక్క ఇక్కడ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ, ఇంకా చరణ్ రాలేదేంటని చెప్పి శాన్వి ఏమో ఫోన్ ట్రై చేస్తూనే ఉంటుంది. ఇక ఈ లోపల ఇంటికి వచ్చేస్తారనమాట వీళ్ళు. ఇక చరణ్ని భుజం మీద చేసుకొని మెల్లగా తీసుకొస్తుందనమాట. ఏ ఏంటి నువ్వు, ఎందుకు నా కొడుకుని ఎక్కడికి తీసుకెళ్ళావు అని చెప్పి గట్టి గట్టిగా సుమలత అరుస్తూ ఉంటే, జరగండి మీరు అని చెప్పి పక్కకి జరిపేసి సోఫాలో కూర్చోపెడుతుందనమాట చరణ్ని. ఏ మమ్మీనే తోసేస్తావా అని చెప్పి శాన్వి అంటూ ఉంటే, బుద్ధుందా నీకు అని చెప్పి పల్లవి అరుస్తుంది శాన్వి మీద కూడా. అసలు నేను చరణ్ పరిస్థితి బాగాలేదు, భుజం మీద చేసి మరీ లోపలికి తీసుకొస్తూ ఉంటే అక్కడికి ఏదో మీ కొడుకుని నేను ఎత్తుకెళ్ళిపోయినట్టు మాట్లాడతారేంటి, తన పరిస్థితి బాగాలేదని మీకు కనిపించట్లేదా, ఏమైంది మేడం, మీ కొడుకు మీద నేను లేచుకో లేచిపోయి తీసుకెళ్ళిపోతాను అనుకుంటున్నారా, నా మీద కోపం అంత ఇదిగా ఉందా మీకు, మీ కొడుకు పరిస్థితి బాగాలేదని మీకు కనిపించట్లేదా, మీ ప్రేమ ఏమైపోయింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి. రే చరణ్ ఏమైందిరా అని చెప్పి గబగబా సుమలత కాలుకి దెబ్బ చూస్తుంది. నా కొడుకుని ఏం చేసావు అని చెప్పి మళ్ళీ సుమలత అంటూ ఉంటే పాము కాటేసిందండి ఆ జంగల్లో అనగానే పాము కాటేసిందా అని చెప్పి రే చరణ్ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుమలత. డాక్టర్ గారికి ఫోన్ చేశాను, ఈ పాటికి రావాలి అని చెప్పి చూస్తూ ఉంటుంది పల్లవి. ఇటు చరణ్ వాళ్ళ బామ్మ కూడా అందరూ నా మనవరాల్ని ఆడిపోసుకున్నారు కదా, వచ్చారు కదా ఇంటికి, పాము కాటేయడం వల్లే వాళ్ళు ఇంత లేట్ అయినట్టుంది, అక్కడికి ఏదో పల్లవి తీసుకెళ్ళిపోయినట్టు ఎన్ని నిందలు వేశారు పల్లవి మీద అని చెప్పి అంటూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఇక అప్పుడు అక్షిత అంటుంది, ఇంటికి తీసుకొచ్చింది కానీ బావగారికి పరిస్థితి రావడానికి పల్లవియే కారణం, తీసుకెళ్ళకపోతే అయ్యేదే కాదు కదా అని చెప్పి ఎక్కించి ఇంకా ఇంకా చెప్తూ ఉంటే ఏయ్ అక్షిత పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక సుమలత కూడా ఇదంతా పల్లవి వల్లే అని చెప్పి మళ్ళీ మళ్ళీ అదే మాట, శాన్వి అదే మాట. ఇక బామ్మగారు పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి, పల్లవి ఏం చేయలేదు అని చెప్పి అనగానే ఈ లోపల డాక్టర్ వస్తారు. ఇక డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారనమాట. చరణ్కి చుట్టూ వీళ్ళంతా ఉంటారు. ఇక డాక్టర్ టైంకి ఎవరో పసరు మందు వేశారు, లేదంటే చాలా ఇబ్బంది అయిపోయేది, ఇప్పుడు ఈ బాబు బతికాడంటే ఆ పసరు మందు వాళ్ళు వేసిన వాళ్ళ వల్లే బతికాడు, నేనైతే జస్ట్ ఒక ఇంజెక్షన్ ఇచ్చాను, సాయంత్రానికి మెలకు వస్తుంది బాబుకి అని చెప్పి జాగ్రత్త అని చెప్పేసి ఇక డాక్టర్ గారు వెళ్ళిపోతారనమాట. ఇక అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ విన్నారుగా, ప్రాణదానం చేసింది మన మనవడికి, మీకు మాత్రం బుద్ధి లేదు, పల్లవిని ఎన్ని మాటలు అంటారు మీరంతా అని చెప్పి అనగానే అయినా కూడా ఈ పల్లవి వల్లే అని చెప్పి సుమలత మళ్ళీ అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి రెచ్చిపోయి ఇక సుమలత వాళ్ళు అంటుంది, ఏంటి మేడం మీ కొడుకుని నేను తీసుకెళ్ళిపోతాను అనుకుంటున్నారా, అంత అవసరం నాకేమీ లేదు, అయినా నేనే నేను నా ఫ్రెండ్ని చూడడానికి వెళ్తుంటే చరణే కదా వెంటపడి వచ్చాడు, నేనేదో లాక్కెళ్ళలేదే, ఏదో మీ కొడుకుని తీసుకెళ్ళిపోయినట్టు ఎందుకు అందరూ మీ మీద నా మీద ఎంత కక్ష కట్టి ఇలా అంటున్నారు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఈ లోపల చరణ్కి మెలకు వస్తుందన్నమాట. అందరూ ఇక బెడ్రూమ్లోకి వెళ్తారు. ఇక చరణ్కి మెలకు వస్తూ ఉంటే ఎలా ఉంది నాన్న అని చెప్పి సుమలత అడుగుతుందనమాట. మమ్మీ I'm okay అని చెప్పి అనగానే అప్పుడు ప్రసూనాంబ ఏం ఓకేనో బాబు, అందరం ఎంత కంగారు పడ్డామో అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే ఇక అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ, రే చరణ్ నీకు ప్రాణం దానం చేసిందిరా, డాక్టర్ గారు కూడా చెప్పారు పల్లవిని ఇంత మంచి పని చేసిన అమ్మాయిని ఇదిగో వీళ్ళంతా ఆడిపోసుకుంటున్నారు, ఎన్ని తిట్లు తిడుతున్నారో పల్లవిని అని చెప్పి అనగానే లేదు మమ్మీ పల్లవి నాకు హెల్ప్ చేసింది అని చెప్పి చరణ్ కూడా చెప్తూ ఉంటాడు. సో ఇంత అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.